నమస్తే అండి. ఈరోజైతే గుత్తి వంకాయ చేస్తున్నానండి. ఇంకా బాబు అడిగాడు, గుత్తి వంకాయ చేయి మమ్మీ అని చెప్పేసి. చిన్న చిన్న వంకాయలు భలే ఉన్నాయండి, వాటిని చూడంగానే ఇంకా అడుగుతున్నాడు. ఇంకా సరేలే, ఎలాగో ఈరోజు స్కూల్ లేదు కదా, నిదానంగా చేద్దాంలే అని చెప్పి ఇంకా ఈరోజైతే చేస్తున్నాను. ముందుగా అయితే శుభ్రంగా కడిగేసుకొని తర్వాత నీళ్లు వేసేసి కొద్దిగా సాల్ట్ వేసి కట్ చేసుకుంటే నల్లబడవండి ఇవి, లేకపోతే నల్లబడతాయి సాల్ట్ వేయకపోతే గినక. ఇంకా ఇందులోకి మనకి స్టఫింగ్ కోసం అయితే ఇలా ధనియాలు, వేరుశనగలు, వేరుశనగ గుండ్లు, అలాగే కారంకు తగ్గట్టు ఐదారు ఎండుమిర్చి, చింతపండు, అలాగే ఎండు కొబ్బరి, అలాగే కొంచెం నువ్వులండి. ఈ తెల్లవైనా వేసుకోవచ్చు, నల్లవైనా వేసుకోవచ్చు నువ్వులైతే. ముందుగా అయితే చింతపండు శుభ్రంగా ఒకసారి కడిగేసుకొని నీళ్లు వేసి నానబెట్టేసేయాలి. అలాగే కొబ్బరి కూడా నేను నానబెట్టుకుంటానండి. ఎండు కొబ్బరి కదా, తొందరగా గ్రైండ్ అవ్వదు, మెత్తగా పలుకులుగా ఉంటుంది. అందుకని చెప్పి నేను ముందుగా అయితే నీళ్ళు వేసి నానబెట్టేస్తానండి. అప్పుడు అది మెత్తగా అయిపోతుంది బాగా గ్రైండ్ చేసేటప్పుడు. ఇంకా ఇలాగైతే ఇంకా ఇవి నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలండి. ఇవి ఇలాగైతే గనక ఇలా సమంగా నాలుగు సైడ్లు కట్ చేసుకుంటే మనం అందులో పెట్టడానికి బాగుంటుంది ఆ పేస్ట్ అయితే గనక. అది ఇలా మొత్తం ఇలాగే కట్ చేసుకోవాలండి. ఇంకా ఇక తర్వాత ఇవి వేరుశనగ గుండ్లు ఉన్నాయి కదా, ఇవైతే కొంచెం ఫ్రై చేసుకొని ఇవి వేగాక తర్వాత మిగిలినవన్నీ ఇలా ఎండుమిర్చి, అలాగే ధనియాలు, నువ్వులు అన్నీ వేసి కొంచెం ఫ్రై అయ్యాక ఇంకా చల్లారనిచ్చి ఇదైతే ఇంకా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో మీరు అల్లము వెల్లుల్లి కూడా ఫ్రెష్గా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, ఇంకెందుకు లే అని చెప్పి ఇంకా అదే వేస్తున్నాను నేనైతే. ఇంక ఇట్లా సాల్ట్ అంతా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇది కొంచెం గట్టిగా ఉండాలండి. ఇది కొంచెము లూజు అయినా మనకి అంటే వంకాయలో నింపడానికి వీలుగా ఉండదు, అంత మొత్తం బయటకు వచ్చేస్తుంది. కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. నాకైతే కొంచెం లూజ్ అయిందని అనుకుంటున్నా. ఎక్కువ నీళ్ళు కూడా అవసరం ఉండదండి. ఇంకా తర్వాత ఇలా కడాయి పెట్టేసుకొని ఇలా రెండు గంటలు అయితే వేసుకున్నాను. కొంచెం మనం పోపు పెట్టేదానికన్నా కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. ఇక తర్వాత ఇంకా అది సిమ్లో పెట్టేసి ఇంకా ఈలోపు ఇదైతే ఇంకా వీటిల్లో నింపేద్దామని చెప్పి ఇంకా ఈ పేస్ట్ పట్టుకున్న మిశ్రమం అంతా ఇంకా ఇందులో అయితే పెడుతున్నానండి మొత్తం. ఇలాగైతే గినక ఇలా మరీ ఎక్కువగా పెట్టకుండా తగు మాత్రం అయితే పెట్టుకోవాలండి ఇలాగైతే గినక అన్నిట్లల్లో.
ఇలా బాబు ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే ఇలా ఏదైనా కొంచెం వెరైటీగా స్పెషల్గా వాడికి నచ్చినవి అయితే చేసుకుంటాం, చేసుకొని తింటామండి. స్కూల్కి వెళ్ళినప్పుడు ఇలా చేయడం అంటే అవ్వదండి, ఉదయాన్నే వెళ్ళిపోతాడు త్వరగా వాడైతే గనక. ఇక అప్పుడంటే చేయలేను, ఇంకా తొందరగా లేట్ అయిపోతుంది కదా, ఇంకా సెవెన్కి అంతా వెళ్ళిపోతాడు. ఇంకా అందుకే అలా ఏదో ఒకటి అట్లా అయితే చేసి పంపిస్తుంటానండి. ఇంకా ఈరోజు ఎందుకో హాలిడే ఇచ్చారు బాబుకి, ఇంకా సరేలే అని చెప్పి అడిగాడు కదా అని ఇంక ఇట్లా చేస్తున్నాను. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇట్లా ఏదైనా వాళ్ళకి నచ్చినది చేసుకొని తింటేనే బాగుంటుందండి వేడివేడిగా. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయి మనం చేసుకొని తిన్నా వాళ్ళు వచ్చేసరికి చల్లగా అయిపోతుంది, వాళ్ళకి తిన్నట్లు ఉండదండి. అందుకే నేనైతే ఇంట్లో అందరూ ఉన్నప్పుడే ఇట్లా ఏదైనా నచ్చింది చేసుకొని తింటామండి. ఇంకా ఇలా ఆయిల్ కొంచెం వేడెక్కాక ఇంకా ఇవన్నీ వేసేసుకొని ఇట్లా అయితే చిన్న మంట పైనే అండి, ఎక్కువ ఫ్లేమ్ అయితే పెట్టకూడదు. చిన్న మంట పైనే ఇట్లా ఫ్రై అవ్వనివ్వాలి ఇవి బాగా. ఎక్కువ మంట పెట్టామంటే మాడిపోతాయి, ఇంకా పైన అయితే మాడిపోతాయి, లోపలైతే అట్లా పచ్చిగా ఉండిపోతుంది వంకాయ అంతా. అందుకే మనము చిన్న మంట పైన ఇట్లా అయితే పెట్టేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ మొత్తం అన్ని సైడ్లు ఫ్రై అయ్యాయో లేవో చూసుకుంటూ తిప్పేసు తిప్పుకుంటూ ఉండాలి. ఇవైతే అయిపోయాయండి, ఒక వాయి అయితే అయిపోయాయి. ఇంకా ఇవి తీసేసి మళ్ళీ ఇంకొక వాయి అయితే వేస్తున్నాను. ఇలా మొత్తం అయితే ఫ్రై అయిపోయాయండి. ఇంకా మొత్తం ఇలా అయితే తీసేస్తున్నాను. ఇవి తొందరగా మెత్తబడ్డాయండి వంకాయలు అయితే. కొన్ని దలసరిగా ఉన్నవైతే అసలు తొందరగా అయితే అవి మెత్తగా అవ్వవండి, కుక్ అవ్వవు. ఇంకా ఇవైతే తొందరగా అయిపోయాయి. ఇంకా ఇలా అయితే తీసేసి ఇంకా మళ్ళీ అయితే ఇంకా మిగిలినవి అయితే వేసేస్తున్నాను. ఇట్లా చూడండి, పైన అట్లా అనగానే మెత్తగా ఉంది. ఇంక ఇవి కూడా అయిపోయాయండి. ఇంకా అన్నీ ఒకేసారి కలిపేసుకొని ఇంకా మిగిలిన పేస్ట్ కూడా ఉంది కదా, అది కూడా వేసేసి కొంచెం వాటర్ వేసేసి కొద్దిగా పసుపు వేసి ఒకసారి బాగా కలిపేసుకొని కొద్దిసేపు అయితే కుక్ అవనిస్తే సరిపోతుందండి, తొందరగా అయిపోతుంది తర్వాత అయితే కనుక. ఇక ఏ మసాలాలు అవసరం ఉండదండి, ఆల్రెడీ మనం ధనియాలు అవన్నీ వేసుకున్నాం కాబట్టి ఇంకా అదే బాగా సరిపోతుంది. ఇంకా ఒకసారి అంతా మొత్తం తిప్పేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు చిన్న మంట పైన కుక్ చేస్తే సరిపోతుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే అయిపోతుంది. చాలా గుమగుమలాడుతుందండి కూర అయితే కనుక. ఇంకా నేను రైస్ అయితే ఇంకా నార్మల్ రైస్ చేయలేదండి, ఇంకా మసాలా రైస్ చేసినా ఈ ఎండలకి తిన్నా అరగదని చెప్పేసి నేను నార్మల్ రైస్లోనే ఎప్పట్లాగా కాకుండా కొంచెం అంటే బిర్యానీ ఆకు, కొద్దిగా లా చెక్క, అలాగే కొంచెం అనాస పువ్వు అవన్నీ వేసేసి కొంచెం నెయ్యి అది వేసి సాల్ట్ వేసి పెట్టేశానండి రైస్ కుక్కర్లోనే. అది కూడా మన బగారా రైస్ టైప్లో వచ్చిందండి, చాలా బాగుంది సింపుల్గా. అలాగే మసాలా ఫ్లేవర్ కూడా బాగుంది. రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. వేడివేడిగా తింటూ ఉంటే చాలా బాగుంది. వంకాయ అయితే ఇంకా చాలా బాగుందండి, అసలు టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉందండి, అసలు బాగొచ్చింది కర్రీ అయితే గనక. ఇంకా మన గ్రీన్ కలర్ వంకాయలు అయితే ఇంకా టేస్టీగా చాలా బాగుంటాయండి అవి. ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఇక మొత్తానికి అయిపోతే అయిపోయిందండి. ఇంకా ఇలా కర్రీ అలాగే ఇలా రైస్ కూడా అయిపోయింది. రైస్ కూడా ఎక్కువ వెగటుగా లేకుండా తినకొద్దీ తినాలనిపిస్తుందండి, లైట్గా ఉంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుందండి ఇది. ఇలా సింపుల్గా మనం చేసుకుంటే, అందులో ఈ ఎండాకాలము మనం ఎక్కువ మసాలాలు వేసి తిన్నా కానీ అరగదు అదీను, ఇంకా నీళ్ళు కూడా ఎక్కువ దాహం వేస్తూ ఉంటాయి. అందుకని ఇట్లా నేనైతే సింపుల్గా ఇట్లా చేసేస్తానండి. ఇక ఇలా అయితే వాళ్ళకు నచ్చింది చేసి పెడితే వాళ్ళు తృప్తిగా తింటారండి పిల్లలైతే. వాళ్ళు అలా తిన్నప్పుడు మనకి కూడా తృప్తిగా ఉంటుంది అలాగైతే కనుక. ఇక అందుకని ఇంకా ఇంట్లో ఉన్నప్పుడైతే వాడికి నచ్చినవే చేస్తూ ఉంటానండి అప్పుడప్పుడైతే కనుక. ఇంకా సో ఇదండి ఇవాళ వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. ఓకేనండి.